Welcome to our channel Kids World. పాము రైతు కథ. ఒక చలికాలంలో ఒక రైతు పొలానికి వెళ్తున్నాడు. మధ్యలో అతనికి రహదారిపై ఒక పాము కనబడింది. అది చలికి బాగా వణుకుతూ ఏకంగా చలికి విలవిలలాడుతోంది. రైతు పామును చూసి ఆది చనిపోతుందేమో అని జాలిగా అనిపించింది. తన మంచితనంతో పామును తీసుకుని తన చొక్కాలో పెట్టుకుని దానికి వేడి వాతావరణం కల్పించాడు. కొద్దిసేపటిలో పాము వేడితో తిరిగి మామూలు స్థితికి వచ్చింది. కాని అది మనసులో కృతజ్ఞత చూపించలేదు. బదులుగా దాని సహజ స్వభావంతోనే వ్యవహరించింది. వెంటనే రైతుని కాటువేసింది. రైతు తీవ్రమైన బాధతో నేలపై పడిపోయాడు. చివరికి తన ప్రాణాలను కోల్పోయాడు. నీతి: చెడు స్వభావం గల వారితో జాగ్రత్తగా ఉండాలి. వీలు అయితే దూరంగా ఉండటం మంచిది. బాయ్ బాయ్ పిల్లలు, మళ్లీ మంచి కథతో కలుసుకుందాం.